చేయాలి. షరతులు లేని రుణమాఫీని, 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 షరతులు లేని రుణమాఫీని.
షరతులు లేని రుణమాఫీని, షరతులు లేని రుణమాఫీని, షరతులు లేని రుణ
యలమంచి వంశీకృష్ణ, తెలంగాణ రైతు సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు. ఈరోజు చర్ల మండలంలో పూర్తి రుణమాఫీ పూర్తి కాలేదు. దీని మీద ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇస్తామని చెప్పి మేమందరం ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి దరఖాస్తు ఇచ్చాము. ఈరోజు ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే, ఎన్నికల ముందు ఏదైతే ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిందో అట్లాగే సేమ్ 2 లక్షల రుణమాఫీని ఎమ్మటే షరతులు లేకుండా చేయాలనే డిమాండ్తో మేము వచ్చాము. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చూసినప్పుడు కనీసం 50% కూడా రుణమాఫీ అవ్వని పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఏమో రుణమాఫీ అయిపోయింది అని మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటుంది. ఈ దరఖాస్తులు అనేది కాలయాపన కిందే ఉంది. ఈ దరఖాస్తులు ఆల్రెడీ బ్యాంకర్ల దగ్గర రుణాలు ఇచ్చారు. ఆ రుణాలు ఇచ్చిన వాటి మీద రుణమాఫీ చేయాలి, కానీ మళ్ళీ కొత్తగా దరఖాస్తులు అనేది టైం వేస్ట్ ప్రాసెస్. అట్లాగే ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో చాలామందికి పట్టాలు అవ్వలేదు, అడంగల్ పహానీల మీద గతంలో లోన్లు తీసుకునేవాళ్ళు, ఆ లోన్లకి రుణమాఫీ వర్తింపజేయాలి. అట్లాగే మళ్ళీ వాటి కొత్త లోన్లు ఇవ్వాలి. ఈ రకంగా మేము తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.